బండి చల్లగా ఉండా బండి అద్దనంక బండి తీసుకుందామనే బండి తీసుకుంటే నడతలే పా. ఇంటికాడ తిట్టని తిట్టు తిడుతుంది. మెకానిక్ షాప్ దగ్గర కన్నా పోతుంది. అబ్బా నొక్కచ్చి నొక్కచ్చి కా యాష్టకత్తుంది నీ బండి చల్లగుండా. బండి తీసుకోమన్నది ఇంటికాడ బగ్గు అంటుంది. పోయి బండి తీసుకోవడేమో కానీ ఇక దాన్ని నడిపింది లేదు, దీని మీద ఎంజాయ్ చేసింది లేదు. అది మొన్ననే తీసుకొచ్చుకున్నాం. అప్పో సప్పో చేసి ఊరికి ఆటోలో పోగుడే అని నా భార్య లొల్లి పెడితే ఆయన ఒకటి పట్టుకొచ్చాడు. ఆ కన్సల్టెన్సీ దాన్ని ఏమంటారు, ఆ కన్సల్టెన్సీ లా నాకు అనరాపాయమని లేదా అలా పట్టుకొచ్చుకున్నాం. మంచిగా మంచిగా అన్నాడు. ఇంటికి వచ్చినాక బండి నడతలేదు, నా పెన్నం బగ్గు అంటుంది. ఏం బండి తెచ్చినవని?
ఏమైంది?
ఆ ఏందే చూడే జరా, నువ్వు చూస్తే తెలుస్తుంది డాక్టరు నువ్వు.
ఏమైంది?
కానీ
రంగు పడుద్ది.
ఏమైనా బండి ఇంకా రాపా.
బండి ట్రయల్కి పోయినాడు మీ వాడని చెప్పి నేను అనుకుంటే
మావాడు ఎందుకైతే మీ వాడు అని నేను అనుకుంటే
మధ్యలో మనం మనం మాట్లాడుకుంటే
నీ మంచి అని మేము అనుకుంటాం.
మేము అనుకోవాలి. ఇక నీ కింద పని చేసినోడు అని మేము అనుకోవాలి.
నా మంచి ఎందుకు అది మీ వాడైనా నేను చెప్పి సపరేట్ ఊరుకున్నా. బండి ట్రయల్ కూడా
అవి కథలో
ఓ దేవుడా, బండి వాయ్ గంగల వాయ్.
మధ్యలో మూడోడు వచ్చి వేసుకొని పీకిందా?
ఛీ.
నేను మీ వాడు అనుకుంటే వచ్చిన మనిషి మీ వాడు అని చెప్పి నేను సపరేట్ ఊరుకున్నా.
అక్కడ బండి బండి తెమ్మన్నాక బండి తెస్తే అదో బండి ఖరాబ్ అయితే అది బగ్గు బగ్గు అంటుంది. ఈడ నువ్వు నన్ను బొగ్గు బొగ్గు చేసి తీసుకొచ్చి ఈడికి మంచి మెకానిక్ అని.
భయం వేస్తుందా?
మెకానిక్ మంచి మెకానిక్ ఏం చేసే.
భయమా? చిచ్చి, ఫైటింగ్ ఫిక్స్ అయిన రోజు నేను డెత్ కూడా ఫిక్స్ అయ్యా.
శంకరా,
నాకు భయం ఏంటి?
ఇప్పుడు ఏం చేయాలి? కానీ.
హలో రే మహేష్ బాబు, ఎక్కడి నుంచి వచ్చావు?